ఏమంటాడంటే దశమ భాగం ఇవ్వకపోతే నరకానికి పో, అలా లేదు బైబిల్లో, దశమ భాగం ఇవ్వక్కర్లేదు అంటున్నాడు.
ఆ!
ఇవ్వక్కర్లేదా అని అనలేదండి బాబు.
ఆ సరే మాట్లాడండి పాస్టర్ గారు, మీరు మాట్లాడండి.
మీరు మాటల్ని మీరు మాటల్ని చేంజ్ చేసేస్తున్నారు. మీరు ఇక్కడ నుంచి అటు వెళ్ళేటప్పటికి అనువాదం చేంజ్ చేసేస్తున్నారు.
కాదండి దశమ భాగం పాస్టర్ గారు దశమ భాగం ఇవ్వాలా వద్దా చెప్పండి? మీరు ఎలా మరి మీ బతుకు తెరువు ఎలా ఉంటది దశమ భాగం ఇవ్వకపోతే చెప్పండి?
ఖచ్చితంగా ఖ- కాదండి. మేము వాస్తవంగా మేము ఎలా ఇప్పుడు మేము అన్ని వదులుకొని నేను నా నేను యాక్చువల్గా ఇంతకుముందు ఇంజనీరింగ్ చేసేవాడిని. ఇంజనీరింగ్లో ఆఫీస్లో పనిచేశాను. మరి ఆ జాబ్ మానుకొని నేను మరి ఈ పాస్టర్ అయిన తర్వాత మరి దశం భాగాల మీదే మా జీవనాధారం కొనసాగుతూ ఉంది. మరి కాదని అంటే ఎట్లా? మరి మా జీవనాధారం ఎలా? అది ఎవరన్నారండి? హలో.
నేనండి రవి గారు.
రవి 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 గారు నా ఫ్యాన్ అండి, మాట్లాడండి రవి గారు.
ఆ, మీరు నాకు ఇవ్వండి, ఆయనతో నేను మాట్లాడతాను.
నేనున్నానండి లైన్ లో ఉన్నాను.
ఆ, అయ్యా ప్రైజ్ లార్డ్ అయ్య గారు. అయ్యా ఆ, ఆ, ఎందుకండి మీరు ఆ, మా నోటికాడ కూడు తీస్తారు?
అయ్యగారిని కాదండి నేను, జస్ట్ నార్మల్ క్రిస్టియన్.
ఎందుకలా చెప్తారు మీరు అన్యులకు?
మీరు నిజంగా మీరు క్రిస్టియన్ అండి, పాస్టరేనా అండి? థియాలజీ చేసిన పాస్టరేనా మీరు?
అవునండి.
థియాలజీ చేసిన పాస్టర్లా మాట్లాడట్లేదండి. ఎందుకండి మా నోటి దగ్గర కొట్టేస్తారు? చెప్తా, అంత దీనంగా అనుకోవాల్సిన అవసరం లేదు.
మరి మీరు బ- దశమ భాగం ఇప్పుడు మీరు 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 ఏం పని చేస్తారండి?
నేను మల్టీనేషనల్ కంపెనీకి customer support customer support customer service line లో ఉన్నాను.
ఆ, మీరు పాస్టరేనా?
కాదని చెప్పాను కదండి. ఏంటి మీరు కూడా గోపిలాగా రెండు మూడు సార్లు అన్నారు.
మీరు మీరు పాస్టర్ కాదు. నేను చెప్పేది నా ప్రశ్న నా ప్రశ్న మీకు అర్థం అవ్వాలి. మీరు సాధారణ విశ్వాసి కాబట్టి మీకు దశం భాగం గురించి తెలియదు, మీకు అవసరం కూడా లేదు. ఇప్పుడు మేము అన్ని మానుకొని వచ్చామండి. మా జాబు నేను రిజైన్ చేశాను, దేవుడి సేవలో కొనసాగుతూ ఉన్నాను.
ఇక్కడ పాయింట్ అది కాదండి. మీరు జాబ్ రిజైన్ చేసి వచ్చి మీరు వినండి, మీ మీ పేరేంటండి?
మాకు జీవనం ఎలాగా సార్? నా పేరు రాజ్ జాన్ పాల్.
రాజ్ జాన్ పాల్.
అవునండి
ఓకే, ఎక్కడండి మీది?
సార్, మాది విజయవాడ.
విజయవాడ. రాజ్ జాన్ పాల్ గారు, మీరు బైబిల్ని నమ్ముకొని మీరు జాబులు వదిలేసి మీరు క్రైస్తవత్వంలోకి వచ్చి ఆ పరిచర్య ఏదో చేద్దాం అనుకుని మీరు అందులోకి వచ్చింది.
ఆ,
మీ మెయిన్ మోటో ఏంటండి? డబ్బులు సంపాదించడమా లేకపోతే ఏంటి? దేవుని వాక్యం ఆ ప్రచారం చేయటం మీ మెయిన్ మీ మెయిన్ ఆబ్జెక్టివ్ దేవుని వాక్యం ప్రచార పరిచర్య చేయడం అనేది ఉండాలి.
మీకు బైబుల్ తెలుసా?
కానీ నేను జాబ్ మానుకుని వచ్చాను, నేను మరి మా మా బతుకుదేరు ఏంటి అలాంటి మాటలు మీరు మాట్లాడకూడదు.
మరి ఎవరండి, ఎవరు పెడతారు నా కుటుంబాన్ని, ఎవరు సాగుతారండి? మీరు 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 ఇస్తారా?
మీరు మీరు జాబే చేయాలండి. మీరు జాబే చేసి దేవుని నమ్ముకోవాలి. మీరు దశమ భాగం ఇచ్చుకోవాలి. మీరు మీరు దేవుని పరిచర్య కోసం అని మీరు జాబ్ వదిలేసుకుని మీరు వచ్చి ఇప్పుడు ఎవరిని పోషించాలి అని ఆ దశమ భాగం ఇవ్వాలి కంపల్సరీ అని అంటే, ఇప్పుడు మీరు చూడండి, ఇప్పుడు సొసైటీలో ఎలాగా టాక్ నడుస్తుంది. ఈ పాస్టర్లు అందరూ వాళ్ళ దశమ భాగం కోసమే ఈ ప్రచారం చేస్తున్నారు. వీళ్ళు వీళ్ళు దశమ భాగం లేని వీళ్ళు బతకలేరు. అలాంటి పరిస్థితి మీరు ఎందుకు తెచ్చుకున్నారండి? నాకు అర్థం కాదు.
అవునండి, నేను నేను ఇంజనీరింగ్ చేశాను, జాబ్ ఇంజనీరింగ్ ఆఫీస్ రిజైన్ చేసి వచ్చాను.
మీరు ఇప్పుడు మీలాంటి ఏమండి
ఇప్పుడు నేను ఎలా, ఇప్పుడు నేను ఒక పది సంవత్సరాలు ఇప్పుడు నాకు అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ నేను జాబ్ చేయాలంటే ఏ విధంగా చేయాలి? మరి మీరు కల్వరి సతీష్ని ఎందుకు క్వశ్చన్ చేయట్లేదండి?
కరెక్టే, మీరు పది సంవత్సరాలు ఏంటి, నేను ఐదు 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 నెలలు ఐదు నెలలు నేను జాబ్ మానేసి ఇంకొక జాబ్ ఎక్కడానికే భలే కష్టంగా ఉంది ఇప్పుడు ఈ రోజుల్లో.
నా క్వశ్చన్ నా క్వశ్చన్ వినండి.
అలాంటిది మీరు పది సంవత్సరాల ముందు జాబ్ చేసి మా జాబ్ మానేసింది వదిలేసి ఇప్పుడు నన్ను అందులోకి వెళ్ళమంటే ఎలాగా అని అంటే, ఇప్పటికల్లా మీరు ఏదైతే పరిచయం చేశారో మిమ్మల్ని పాస్టర్గా నమ్మిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు దశమ భాగాలు వేస్తారో లేకపోతే ఐదో భాగం వేస్తారో రెండో భాగం వేస్తారో ఎంత ఇచ్చినా కూడా పుచ్చుకుని సంతోషంగా మీరు దేవుని పరిచయం చేయండి.
అవునండి,
ఎవరు మమ్మల్ని పోషిస్తారన్న మాట ఎప్పుడు అడగండి.
బైబిల్లో ఉంది కదండి, దశమ భాగం ఉంది కదా. యెహోవా కూడా చెప్పేది వినండి.
బైబిల్ బై ఏమండి, బైబిల్లో బోల్డ్ ఉంటాయండి.
మీకు బైబిల్ తెలియక, మీరు బైబిల్ తెలియక దైవ దైవజనుల్ని మీరు మీరు ఆ ప్రశ్- ప్రశ్నిస్తున్నారు.
ఏమండి, బైబిల్ బైబిల్ కన్నా ఎక్కువ మంచిగా బతకండి బాబు,
మీరు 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 నన్ను ప్రశ్నిస్తే మీరు యెహోవాని ప్రశ్నించినట్టే. మీకు దేవుడి ఉగ్రత మీ మీదకు వచ్చును.
బాబోయ్.
ఆ ఏమనుకున్నారు మీరు?
ఆ ఇంకా
యె- యెహోవా యెహో మీరు పాత నిబంధన గ్రంథం మీరు ఒక్కసారి పరిశీలించినట్టయితే అక్కడ దొంగతనం చే చేసిన వాడు డబ్బులు దాచుకున్నందుకు, దశమ భాగం ఇవ్వనందుకు అతను రాళ్ళతో కొట్టి చంపించాడు యెహోవా దేవుడు.
ఏమనుకున్నాను,
మరి అది ఎవరి కోసం? మరి యెహోవా దేవుడు మరి దశమ భాగం ఇవ్వలేదని ఆయన చంపాడు కదా.
రాళ్ళతోటి కొట్టించి చంపేశారు.
మరి మేము ఎట్లా బతకాలి కదా? ఈఎంఐ నువ్వు కా- ఇప్పుడు కాదండి, ని- నిన్న రెండు ఎకరాలు పొలం కొన్నా, ఆ?
మీరు ఎలా బతకాలని అంటే
దానికి ఎంత అయింది? ఎనభై ఐదు లక్షలు అయింది. దానికి లోన్ తీసుకున్నా, ఎవడు కడతాడు ఈఎంఐ? మా స్కూలు మా స్కూ మా పిల్లల స్కూలు నెలకి డెబ్బై ఐదు వేలు.
మీరే కట్టాలండి బాబు.
ఎవడు కడతాడా స్కూల్ ఫీజు?
ఎందుకు అంటే
నేను కారు కొని నలభై ఐదు లక్షలు, ఎవడు కడతాడు ఈఎంఐ?
మీరే కట్టుకోవాలి. ఎందుకు ఏమండి, ఎనభై ఐదు లక్షలు పెట్టుకుని పొలమును కారు నలభై ఐదు లక్షలు పెట్టుకుని అంత రిచ్నెస్ లో మీరు ఎందుకు బతుకుతున్నారు?
ఏ మీరు కల్వరి సతీష్ ఎందుకు ప్రశ్నించరండి? బెల్లంపల్లి ప్రవీణ్ ని ఎందుకు ప్రశ్నించరండి?
ఆయన
కేఏ పాలు ఏం పీకాడండి? బొగ్గు బొగ్గులు ఏరుకునేవాడు. మరి అతను మరి బోయింగ్ విమానం ఎలా కొన్నాడండి? ఏ వ్యాపారం చేశాడు? ఆ ఏ వ్యాపారం చేసి కొన్నాడు చెప్పండి?
మోదీ గారు ఒకటప్పుడు టీ మోదీ గారు ఒకప్పుడు టీ అమ్ముకున్నారు, అదే మీరు బుర్రలో పెట్టుకుంటున్నారా? ఈ రోజు ఆయన గొప్ప
అవునండి, ఇప్పుడు మోడీ మోడీ గారి దగ్గర ఎంత వస్తుందో తీసుకురండి. నేను కేఏ పాల్ దగ్గర ఎంత వస్తుందో తీసుకొస్తాను. మరి కేఏ పాల్ని ఎందుకు ప్రశ్నించరండి మీరు?
ఇప్పుడు ఎక్కడ ఉందండి, అన్ని పోగొట్టుకున్నాడు ఆయన.
నా బోటి మధ్య తరగతి పాస్టర్లు ప్రశ్నించినప్పుడు కేఏ పాల్ని ఎందుకు ప్రశ్నించరు మీరు?
ఏమండి, ఎనభై ఐదు లక్షల పొలం కొని నలభై ఐదు లక్షలు కారు కొన్న వాళ్ళు మధ్య తరగతి అంటారండి, రిచ్ అంటారు వాళ్ళని.
ఏమండి, రిచ్ అంటే ఏమిటో తెలుసా మీకు అసలు? కేఏ పాల్ లాగా బోయింగ్ విమానం అంటావు. రిచ్ అంటే ఏమిటో తెలుసా?
లేదు, అది
కల్వరి సతీష్ లాగా వందల కోట్లు సంపాదించడం, అది రిచ్ అండి.
వాళ్ళేదో వాళ్ళు వాళ్ళేదో
పాస్టర్, మా బోటి పాస్టర్లకి మధ్య తరగతి అంటే ఐదు ఆరు కోట్లు ఉంటే మేము మధ్య తరగతి అండి. రిచ్ అంటే వందల కోట్లు వేల కోట్లు ఉంటే రిచ్ అంటారు. మీరు సాధారణటువంటి అన్యుల్లో మీరు మమ్మల్ని పోల్చకండి. మాకు చాలా ఉంటాయి, ఖర్చులు ఉంటాయి.
ఇప్పుడు
మా బౌన్సర్లు ఎవరిస్తారు బౌన్సర్? నాకు ఇద్దరు బౌన్సర్లు ఉన్నారు. నేను నేను వాక్యం చెప్పాడు, ఇద్దరు ఇద్దరు బౌన్సర్లు పెట్టుకున్నాను. మరి వాళ్ళకి రోజుకి నాలుగు వేలు ఇవ్వాలి.
ఎందుకండి అలాంటి
ఎవడిస్తాడు ఆయనకి?
అలాంటి అలాంటి సెట్టింగ్ ఉన్న లైఫ్ కాదండి, అలాంటి సెట్టింగ్ ఉన్న లైఫ్ లోకి ఎందుకు వెళ్ళారు మీరు?
ఎవడిస్తాడండి ఇవన్నీ? అరే ఈ లైఫ్ వస్తుందనే కదా మేము వస్తుంది.
అది ఏదో దేవు
ఇప్పుడు మాకేం పనండి?
మీరు దైవ ఏమండి, మీరు మీరు పరిచయం కోసం వెళ్ళినట్టుగా కనిపించట్లేదు అక్కడ.
మా జాబ్ గవర్నమెంట్ జాబ్ మానుకొని రావాల్సిన అవసరం ఏముంది చెప్పండి?
ఎనభై ఐదు లక్షల రెండు ఎకరాల పొలమును, ఇంకా నలభై ఐదు లక్షల కారు, ఇద్దరు బౌన్సర్లు. ఇది మీరు పరిచర్య కోసం ఏదో దేవుని దేవుని సన్నిధానంలో ఉందామని వెళ్ళినట్టుగా లేదు అక్కడ. మీరు రిచ్నెస్ కలెక్ట్ చేసుకోవడానికి వెళ్ళినట్టుగా కనపడుతుంది. మీరు ఒక బిజినెస్ మ్యాన్, మీరు మీరు పాస్టర్ కాదు.
ఏమండి, మీరు కల్వరి సతీశ్ ఎప్పుడైనా చూసారా?
మీరు
వాక్యం చెప్పేటప్పుడు చూసారా? ఆయనకి ఎంతమంది గన్మ్యాన్లు ఉంటారు?
ఆయన అడగాల్సిన అవసరం లేదండి.
ఆయనకి ఇరవై మంది ముప్పై మంది గన్మ్యాన్లు ఉంటారు.
ఇప్పుడు ఎలా ఉన్నదంటే మీరు ఇప్పుడు మీరు ఉదాహరణ చెప్పినవి కూడా మీరు ఉదాహరణలు చెప్పినవి కూడా పాత గ్రంథంలో రాళ్ళు వేసుకుని కొట్టేశారు, ఇవ్వాల్సిన దేవునికి ఇవ్వాల్సింది ఇవ్వలేదు అని రాళ్ళు వేసుకుని కొట్టేశారని ఉదాహరణ చెప్పారంటేనే బిజినెస్ మ్యాన్ ఇయ్యేనండి.
నాకు కనీసం ఇద్దరు కూడా ఉండొద్దా?
ఇవే స్ట్రాటజీస్ ఫాలో చేస్తారు. వాడి ఏ పాయింట్స్ అయితే లాభంగా ఉంటాయో ఆ పాయింట్స్ గ్యాదర్ చేసుకుని దాన్ని బట్టి సొమ్ము చేసుకుంటాడు బిజినెస్ మ్యాన్. మీరు చేస్తుంది అదే.
ఓ పని చేయండి, దశమ భాగం తీసుకోకుండా, ఏమండి నన్ను అంటం కాదు, మీరు ఒక అమాయక పాస్టర్ని, మధ్యతరగతి పాస్టర్ని మీరు నన్ను ప్రశ్నిస్తున్నారు.
ఒక పాస్టర్కి ఇద్దరు బౌన్సర్లు అవసరం లేదు.
మీకు దమ్ముంటే దశమ భాగం తీసుకోకుండా, కానుకలు తీసుకోకుండా ఏ పాస్టర్ అయినా కానీ పరిచయం చేసేవాడిని ఒక్కరిని చూపించండి.
కాదండి, మీరు మీరు చాలా ఆపుతున్నారు. లేదు, మీరు మీరు మధ్యతరగతి కాదండి బాబోయ్, మీరు మధ్యతరగతి కాదు, మీరు మధ్య తరగతి కాదు, మీరు రిచ్ క్లాస్ లో ఉన్నారు. మధ్య తరగతి అంటే ఇప్పుడు నాలుగు నెలల నుంచి జీతం లేకుండా ఇంటికాడ కూర్చుని ఇంటర్నెట్ అయ్యిరా బాబు ఆరు వందలు నేను వచ్చే నెల నా జాబ్ పట్టుకుని నేను ఇచ్చేస్తాను అన్నవాళ్ళు నా నా పరిస్థితి ఏంటో, నన్ను అడుక్కునేవాడు అంటారేమో మీరు, అంతేనా?
వద్దులేండి, మీరు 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 విశ్వాసుడు కదా, మీకెందుకుంటా చెప్పండి. పాస్టర్లు ఇప్పుడు మీకు ఒక మీకు విషయం చెప్తా వినండి, మీకు ఒక విషయం చెప్తా వినండి.
ఇప్పుడు నేను అడుగు అంటే ఇప్పుడు నేను అడుక్కునేవాడిని అనమాట.
ఉదాహరణకి మీ ఊర్లోకి ఫస్ట్ ఎవరైనా ఒక పాస్టర్ సైకిల్ మీద వస్తాడు, లేదంటే ఆటోలో వస్తాడు. ఒక సంవత్సరం తర్వాత వాడికి ఏంటి, కారు కొంటాడు, ఇల్లు కొంటాడు, పొలం కొంటాడు. ఏంటి వాడి చేతిలో బైబిల్ మీ చేతిలో ఉంటది, మీ చేతిలో పొలాలు వాడి చేతిలోకి వెళ్తాయి. ఇదే కదా తరతరాలుగా జరుగుతున్నటువంటి పరిచర్య. ఇంతకన్నా పరిచర్య ఉందా ప్రపంచంలో?
వాడి వాడి చేతిలో బైబిల్ మీ చేతిలో, మీ చేతిలో ఉన్న పొలాలు వాడి చేతిలో.
ఏమండి మీరు?
ఇది బ్రిటిష్ కాలం, బ్రిటిష్ వాడి కోసం వాడిన ఎగ్జాంపుల్ లాగా ఉంది ఇది.
ఆ, కాదండి, ఇవే కదా జరుగుతుంది.
అవును, అలా జరుగుతుందని మీరు కూడా అలా చేస్తారా?
ఆ మరి
మీరు అలా చేస్తారా?
ఏమండి, నలుగురితో నారాయణ, కులంతో గోవింద. ఇప్పుడు నేను ప- నిజాయితీగా ఉంటే నాకేమన్నా పరలోకం వస్తుందా?
అది అది ఇప్పుడు అన్నారండి మీరు, ఇప్పుడు ఇప్పుడు అన్నారండి మీరు కరెక్ట్ మాట, నలుగురితో నారాయణ అని. మీరు కూడా ఏంటంటే బిజినెస్, ఇప్పుడు బిజినెస్ స్ట్రాటజీని మీరు ఆప్ట్ చేసుకున్నారు.
ఆ, మరి కులంతో గోవిందా.
ఆప్ట్ అంటే మీరు బిజినెస్ స్ట్రాటజీని మీరు సొంతం చేసుకుని, సొంతం అంటే మీరు ఇది పాటిస్తాను అని మీరు అనుకుని ఆ పాస్టర్ మీ దాంట్లోకి వెళ్ళేసి
ఇవన్నీ వద్దండి. పరిశుద్ధ గ్రంథములు నా నా దగ్గర పరిశుద్ధ గ్రంథం ఉంది. నేను పరిశుద్ధ గ్రంథం మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నా దేవుడే దశం భాగం తీసుకోమన్నాడు.
అంటే మీరు పరిశు
నా యెహోవాకి దొంగతనం చేసిన వాళ్ళు దశం భాగం అయిపోతే నా యెహోవా రాళ్ళతో కొట్టి చంపాడు.
కాబట్టి నేను తీసుకుంటాను. ఏమండి మీరు మీరు ఈ కాల్లోకి వచ్చారు కానీ మీరు ఏదో
నా యేసయ్య కూడా దశమ భాగమే కాకుండా ఇంకా మీకు ఉన్న దాంట్లో ఇవ్వమన్నాడు.
పాస్టర్ గారు ఒక్క నిమిషం అండి, పాస్టర్ గారు ఒక్క నిమిషం సార్, మీకు సిగ్గు అనిపించట్లేదా అండి ఇట్లా డబ్బులు సంపాదించుకోవడానికి? కష్టపడి పని చేసుకోవచ్చు కదండి.
ఎందుకండి సిగ్గు? కల్వరి సతీష్కి లేని సిగ్గు నాకుందా? ఏం మాట్లాడతారు మీరు? ఆ బెల్లంపల్లి ప్రవీణ్ గారు, ఆ బెల్లంపల్లి ప్రవీణ్ గారు వాడిని వాడిని ఎందుకు అడగట్లేదండి మీరు?
మీరు ఎలా ఏమంటే మీరు ఎలా మాట్లాడుతున్నారంటే
మాలాంటి మధ్యతరగతి
కాదండి ఇప్పుడు దశ మీరు
మీరు ఎలాగ
కుటుంబాలను అడుగుతారా మీరు?
కాదండి పాస్టర్ గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం పాస్టర్ గారు ఒక్క నిమిషం అండి.
మీరు ఎలా మాట్లాడుతున్నారంటే
ఆ
మరి ఇప్పుడు మీకు డబ్బులు అన్ని కూడా దశమ భాగాలు వచ్చినాయి, లేకపోతే మీరు కష్టపడి సంపాదించుకున్నవే?
కష్టమా?
అన్ని దశమ భాగాలేనండి.
ఏమండి మీరు మీరు ఏం మాట్లాడతారు?
దశమ భాగ దశమ భాగ పేరు మీద
పాస్టర్ అనేవాడు కష్టపడతాడా? కష్టపడేవాడు పాస్టర్ అవుతాడా? ఏం చదువుతున్నారు మీరు?
ఏమంటే మీరు అంత రిచ్నెస్ లో ఉండాల్సిన అవసరం లేదండి.
నేనే రిచ్నెస్ ఉన్నానండి.
మీ ఆస్తి ఎంత ఉంటుందండి పాస్టర్ గారు? మీ
ఆ,
డెబ్బై ఐదు లక్షలు.
ఆస్తి ఎంత ఉంటుంది సార్?
మీరు ఎలా ఎలా మాట్లాడుతున్నారంటే సతీష్ కుమార్ గారు పెంట తిన్నారు నేను తినకూడదా, ఆయనేమో పీ తిన్నాడు అది నేను తినకూడదా అన్నట్టు మాట్లాడుతున్నారండి మీరు.
అవునండి, కే పాల్ పీ తిన్నాడు, అవునండి, కేఏ పాల్ పీ తిన్నాడు, సతీష్ కుమార్ పెంట తిన్నాడు అని మీరు అంటున్నారు, కాదనను. మీరు వాళ్ళ దగ్గరికి మాట్లాడాలి.
కాబట్టి మీరు తింటారని అంటున్నారు.
నా పోటీ ఏదో ఐదారు కోట్లు పెట్టి ఇల్లు కొన్నవాడికి నా నాలాంటి మధ్యతరగతితో నువ్వు మాట్లాడితే ఎట్టండి?
నేను వాళ్ళు వాళ్ళు పెంట తిన్నారని కాదండి నేను అంటుంది.
వందల కోట్లు వేల కోట్లు ఉన్న వాళ్ళతో మాట్లాడాలి కదా మీరు.
ఏమండి వాళ్ళు ఏమండి వాళ్ళు నిజంగా పెంట తిన్నారు కాదండి నేను అంటుంది వాళ్ళని.
ఉమ్.
వాళ్ళు వాళ్ళు ప్రచారం కరెక్ట్ గానే చేస్తున్నారు. వాళ్ళని కూడా అడిగారని అనుకోండి, దశమ భాగం నేను ఇవ్వలేనయ్యా అని అంటే వాళ్ళు
ఏమండి వాళ్ళు మీరు వాళ్ళని ప్రచారం కరెక్ట్గా చేస్తున్నారు కదా. కేఏ పాల్కి బోయింగ్ విమానం ఉంది, ఆడు బొగ్గులు ఏరుకునేవాడు, కిలారి ఆనంద్ పాలు నాకు వరుసగా బామర్ది అవుతాడు, తెలుసా మీకు ఆ సంగతి? మా ఆవిడ కిలారి, మా ఆవిడ మా ఆవిడ పేరు కిలారి మేరీ.
మీరు ఇంతకుముందు ఏం చేసేవాళ్ళు పాస్టర్ గారు? అదే పాస్టర్ గారు, ఇంతకుముందు మీరు ఏం చేసేవాళ్ళు?
ఆ ఇంజనీరింగ్ అండి, ఇంజనీరింగ్ ఆఫీస్ లో పనిచేసేవాడిని గుమస్తాగా.
ఆహా ఓకే.
ఏమండి మీరు ఈఎంఐలు కట్టే అంత రేంజ్ లోకి వెళ్ళారంటే ఒక ఊబిలోకి వెళ్ళారు మీరు. పాస్టర్ దగ్గర పాస్టర్ గా పనిచేస్తూ నాకు ఆల్రెడీ ఇక్కడ డబ్బులు వస్తున్నాయి కదా, దీంతో కూడా ఒక ఎనభై ఐదు లక్షలు పెట్టి నేను ఈ పొలం కొనుక్కొని దీనికి ఈఎంఐలుగా కడతాము. ఈ విశ్వాసులు అనేవారు మనకి ఏమైనా తక్కువ వస్తూనే ఉంటారు. దశమ భాగం గురించి మనం కరెక్ట్ గా కొంచెం ప్రెషర్ పెట్టి ఆ మాటను అలాగే ఖాయం చేసి పెట్టుకున్నామని అంటే వాళ్ళు దశమ భాగాలని ప్రేరేపించి ప్రోత్సహించారనుకోండి, దశమ భాగాలు వేస్తుంటా ఉంటే నేను ఈఎల్ ఈఎంఐలు కడతాను అన్నట్టు ఆ లైఫ్ సెట్టింగ్ చేసుకున్నారండి మీరు. అలా చేసుకోవడం తప్పు, చాలా తప్పు.
ఇప్పుడు
మనం ఉన్న దాంట్లోనే
పాస్టర్ గారు దర్శనం తీసుకోవడం తప్పు అంటున్నాడండి ఈయన, మరి దానికి మీరు ఎలా ఎలా అంటారండి?
తప్పు కాదండి, తప్పు కాదండి.
ఆ
మీరు పని చేయండి సార్, మీరు పని చేయండి.
ఏమండి గోపి గారు, గోపి గారు మీరు సడన్ గా జంప్ అయిపోయి పాస్టర్ గారు
మీ పేరేంటి? ఏమండి గోపి గారా మీ పేరు? మీరు పని చేయండి.
నా పేరు ప్రవీణ్ అండి, ప్రవీణ్.
నేనైతే నేనైతే తప్పుగా ఆ, ఏమండి
నా పేరు ప్రవీణ్ అండి.
ప్రవీణా, నా నెంబర్ ఎవరిచ్చారు మీకు అసలు?
ప్రవీణ్ ప్రవీణ్ గారు, నేను ఇప్పుడు ఇప్పటికీ
ఏ విశ్వాస్ ఇచ్చాడు?
మీ నెంబరా అండి?
కూడా దశమ భాగం తీసుకోవడం తప్పు అని అంటలేదండి. దశమ భాగం తీసుకోవడం తప్పు
మీ నెంబరా అండి? మీ నెంబర్ యూట్యూబ్ లో మీ నెంబర్ యూట్యూబ్ లో చూసి చేశాను సార్ నేను.
ఆ అయితే ఓ పని చేయండి, మీరు కలవర సతీష్ మీద కేసు పెట్టండి. బెల్లంపల్లి ప్రవీణ్ అతను ఎంతో మంది ఎంతో మందిని చంపి అతను దశం భాగాలు తీసుకున్నాడు, అతని మీద కేసు పెట్టండి.
లేదండి, మీ మీ మీద కేసు పెట్టాలి.
తర్వాత లాస్ట్ లో నాకు నా మీద
లేదండి, మీ మీద
అయ్యా పాస్టర్ గారు,
కేసు పెట్టండి.
మీ మీద పెట్టాలండి కేసు, మీ మీద పెట్టాలి.
పాస్టర్ గారు ఒకటే మాట, మీరు అమ్మాయిలు ఏమైనా వాడుకున్నారా? నిజం చెప్పండి, అమ్మాయిలు కూడా ఏమైనా వాడుకున్నారా పాస్టర్ గా ఉండి?
ఉమ్, ఏమిటండి ఇవన్నీ అడుగుతారు మీరు? ఉమ్, ఏమండి మరి అవన్నీ సాధారణమే కదండి. ఏమిటండి అలాంటి ప్రశ్నలు? నా వయసు ఎంత అనుకుంటున్నారు? అరవై ఐదు సంవత్సరంలో అవన్నీ ఇప్పుడు అయిపోయినాయండి, ఇప్పుడు అలా లేదు. ఏం మాట్లాడతారు అది తప్పండి ఇలాంటి
చీ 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 చీ.
అరవై సంవత్సరాలకి మీరు చక్కగా చక్కగా మీరు రిటైర్ అయిపోయి ఉండాలి.
ప్రశ్నలు.
ఇంకా దశమ భాగాలు అడగడం మంచిది కాదు.
అయ్యా పాస్టర్ గారు, తమరికి మందు తాగే అలవాటు ఏమైనా ఉందా అండి?
ఉండే ఉంటుందండి, ఉండే ఉండుంటది.
ఉమ్, ఏమండి ఎవరిచ్చారు మీకు అసలు ఈ నెంబర్?
మీరు ప్రత్యేకంగా అడగాల్సిన అవసరం లేదు.
ఎవరిచ్చారు నా నెంబరు? ఇప్పుడు రాత్రి ఇప్పుడు మే- మేము పొద్దుస్తమానం పరిచర్య చేస్తాం, రాత్రి అయితే ఏదో ఏదో కొంచెం బెండర్స్ ప్రైడ్ ఏదో ఒక హాఫ్ ఏమండి ఏం మాట్లాడతారు మీరు?
ఏమండి తాగుతాము, ఏదో తాగుతాము, తాగినప్పుడు మాకు లేస్తుంది, మేము ఇంకొక దాన్ని తెచ్చుకుంటాము, ఇవన్నీ ఉంటాయిలేండి.
ఉమ్. ఏమండి ఈ వయసులో అబ్బాయి మీరు నా పెద్దవాడిని అండి, నా వయసు అరవై ఐదు సంవత్సరాలు. నేను ఒక దైవజనుడిగా మిమ్మల్ని
ఏమండి
వామ్మో
శపిస్తాను, కానీ మేము మీరు మీ- మీరు విశ్వాసులు అంటున్నారు కాబట్టి
వామ్మో, నన్ను శపించకండి, ఈయన శపించండి, ఈయన శపించండి, దశభాగం తప్పు అంటున్నాడు.
ఏమండి
నేను అలా ఆ మాట.
అది తప్ప. ఏమండి మా పాస్టర్ల దగ్గర మీరు నోరు కొట్టొద్దండి. మేము మేము ఏదో ఒక నాలుగు ఐదు కోట్లు పెట్టి ఇల్లు కొని, ఏదో రెండు మూడు కోట్లు పెట్టి పొలాలు కొని, ఒక మధ్యతరగతి కుటుంబం అండి మాది.
నాలుగు కోట్ల ఎంత ఎంత
మా మీద ఎందుకంటే పడతారు మీరు?
ఆ దాన్ని మధ్య తరగతి అనరండి బాబు, దాన్ని రిచ్నెస్ అంటారు. రిచ్నెస్. నాలుగు కోట్ల ఇల్లు, నాలుగు కోట్ల ఇల్లు అంటే ఏంటి అసలు? మీరు పాస్టర్ అని ఒక పిక్చరైజ్ చేసి మాట్లాడుతున్నట్టుగా కనపడుతుంది. మీరు ఏ హిందువులే అయ్యి ఉండొచ్చు. మీరు
ఏమండి?
మీరు పాస్టర్ అని చెప్పుకొని ఏదో ఎగ్జాంపుల్ సెట్ చేయడానికి వచ్చినట్టు ఉన్నారు కాల్లో, కానీ మీరు ఏ పాస్టర్ కూడా అయ్యి ఉండరు. మీరు మీరు అలా చెప్తున్నారు.
ఓకే, ఇప్పుడు పని చేయండి.
అంటే
మీరు పాస్టర్ కాదంటున్నారు కాబట్టి, మీరు నాకు వాక్యం తెలియదు అంటున్నారు కాబట్టి, ఏమండి నేను ద్వితీయోపదేశకాండం ఏడో అధ్యాయము ఒకటి నుంచి ఆరు తీయండి ఒకసారి ఎవరైనా.
మీ పేరేంటండి ఒకసారి చెప్పండి, మీ పేరు ఏమంటే మీరు ద్వితీయోపకాండం ఏ అధ్యాయంలో అయితే చెప్తున్నారో మీరే కాదండి, అక్కడ సనా
నేను చెప్తా వినండి. అక్కడ యెహోవా దేవుడు కరుణామయుడు ఏం చెప్పాడో చెప్తాను మీకు.
అక్కడ అక్కడ సనాతన గోపిని అడిగినా, లలిత్ కుమార్ గారిని అడిగినా,
నీవు స్వాధీనం చేసుకున్న ప్రదేశంలో అందరినీ చంపండి, వారి పిల్లలు మీకు చేసుకోకూడదు, మీ కుమార్తెలు వాళ్ళు ఈకూడదు అంటాడు ఆయన యెహోవా
ఏమండి మీ మీకన్నా
కాదు పాస్టర్ గారు ప్రార్థన చేయండి, లేకపోతే మనోడికి
దేవుడు, దయగల తండ్రి.
మీకు మీకన్నా ఏమండి
ప్రార్థన చేయండి. పాస్టర్ గారు ప్రార్థన చేయండి ఒక్కసారి, మనోడికి జీతం పెరగాలి, మంచి పొజిషన్లోకి రావాలని ప్రార్థన చేయండి ఒక్కసారి. ఈయన తింటామండి, మేము కూడా ప్రార్థన చేయండి. ఆయన పాస్టర్ కాదంటున్నాడు.
వాక్యం చెప్పవాలనా ప్రార్థన చేయవలనా?
ప్రార్థన ప్రార్థన చేయాలి సార్, ప్రార్థన కావాలి మాకు.
మరి ఈయన వింటాడా? నా ప్రార్థన వింటాడా?
వింటాను వింటామండి, నేను కూడా వింటాను.
ఆ, ఉన్నాడా అతను?
ఉన్నాడు ఉన్నాడు
నేను ఉన్నానండి బాబు లైన్ లో.
ఆ నాయన నాయన నాయన
అసలు
చేయండి సార్.
నాయన కళ్ళు మూసుకో నాయన.
పేర్లు పేర్ల కంటే ఏమండి నేను కళ్ళు మూసుకునే అన్న ముందు మీ పేరు చెప్పండి,
అయ్యా
పాస్టర్ గారు మీరు ప్రార్థన ప్రారంభించండి సార్.
ఏం బాబు చెప్పాను కదా రాజ్ స్టీఫెన్ పాలని, ఏం మాట్లాడతావయ్యా నాకు అర్థం కాదు.
మీ పేరు చెప్పండి సార్.
నీకు వచనాలు చెప్పాలా ప్రార్థన చేయాలా?
రాజ్ కిషన్ పాల్.
నీకు చెప్పు.
ఓకే, మీరు మీరు రెండు సార్ అడిగితే ఏ విధంగా అయితే సమాధానం చెప్పారో మీకు కూడా అలాగే చెప్తాను.
ప్రార్థన చేస్తున్నాను. దయగల ఆ దయగల తండ్రి నాయన, నీ నామము పరిశుద్ధమైనది నాయన. నాయన ఈ రోజున ఈ మతోన్మాదులు మమ్మలను హేళన చేయుచున్నారు తండ్రి. నాయన నీ పేరిట మేము ఏమి సంపాదించుకుని ఉన్నాము నాయన? కనీసం పది కోట్లు కూడా నేను ఇంతవరకు కూడా పెట్టలేదు నాయన. రిచ్చుగా బతికేటువంటి కేఎఫ్ఆర్ని, కలువరి సతీష్ని, బెల్లంకొండ ప్రవీణ్ని వీళ్ళనేమి పీకలేరు నాయన. ఏదో ఒక పది కోట్లు సంపాదించుకున్నందుకే నా మీద పడి ఏడుస్తున్నారు నాయన వీళ్ళు. వీళ్ళ నాయన వీళ్ళ ఇంట అగ్ని కేలు కురిపించండి, వీళ్ళు నాశనమయ్యేటట్టు చేయండి నాయన.
మా మధ్య తరగతి పాస్టర్లు బాధ పెట్టినటువంటి వీళ్ళని వదలొద్దు తండ్రి.
నాయనా నువ్వు పాస్టర్ కాదు, నాయనా నువ్వు పాస్టర్ కాదు.
నాయన నిప్పు ఆరని, పురుగు చావని నరకమందు వేసి కాల్చుడి నాయన. పట్ట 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 పగిలిపోవలెను వీళ్ళ యొక్క నరములు నాయన, వీళ్ళ కంటలు చిట్లిపోవలెను, వీళ్ళ రక్తము ప్రవాహమైపోవలను నాయన. బాధ కలుగుతున్నది తండ్రి. పది సంవత్సరాలు మీరు మీ పరిచ మీ పరిచర్య చేస్తూ ఉండగా నాయన ఈ దుర్మార్గులను దుస్వా దుర్భాషలాడుచున్నారు నాయన. నాయన నీ నీ కోసం నేను గుమస్తా ఉద్యోగం వదులుకొని వచ్చి ఉన్నాను నాయన. నా త్యాగమును గుర్తించిన ఈ దుర్మార్గుల కళ్ళు పీకండి. వీళ్ళు ప్రయాణం చేసే సమయంలో పంచరయ్యి వీళ్ళకి హార్ట్ అటాక్ రావాలండి ఆయన. వీరు ఏదైతే ఏదో అమ్మాయి దగ్గరికి పోతే ఖచ్చితంగా ఎయిడ్స్ వచ్చి గనేరియా సిఫిలిస్ వచ్చి రోగాలు వచ్చి పోవాలి నాయన. వీళ్ళు మా లాంటి మధ్యతరగతి కుటుంబాల్లో పాస్టర్లు వీళ్ళు హేళన చేస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా నాయన నాశనం కావాలి. వాళ్ళ ఇంట అగ్ని కీలలు కీలలు కురిసి చచ్చిపోవాలి నాయన. ఆమేన్.
ఛీ, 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 ఎంత దరిద్రంగా ప్రార్థన చేసినాడు నువ్వు పాస్టర్వా? నువ్వు పాస్టర్వా?
నాకు కోపం వచ్చి ఉన్నది, నా
ఎంత దరిద్రంగా నీకు కోపం వచ్చి ఉన్నట్టు తమరి కోపాన్ని అణగబెట్టుకోవలెను.
మంచి ప్రార్థన చేస్తున్నది.
తమరి కోపాన్ని అణగబెట్టుకుని శాంతిపూర్వకంగా సమాధానం చెప్పవలెను. ప్రార్థనలో ఇలాంటివి చెప్పుదువా?
ఆ అయితే ఇప్పుడు వీడి యెహెజ్కేలు ఐదు ఐదో అధ్యాయం పది నుంచి పదిహేను చూడు.
గోపి గారు, గోపి గారు లైన్లో ఉన్నారా మీరు?
తమ తండ్రులు తమ పిల్లలను
ఏమంటే గో గోపి
గోపి గారు,
తినేటట్టు, కొడుకులు తమ తండ్రులను తినేటట్టు చేస్తాను.
ప్రవీణ్, ఏమంటే గోపి ప్రవీణ్ ఉన్నారా లైన్ లో?
మీ మీద కనీసము జాలి
గోపి గారు,
గోపి ప్రవీణ్ ఉన్నారా?
కూడా పడకుండా మిమ్మల్ని నాశనం చేస్తానంటాడు నా యెహోవా తండ్రి, జాలి కల తండ్రి.
గోపి ప్రవీణ్ ఉన్నారా? ఏమంటే ఓ రాజ్ స్టీఫెన్ గారు మీరు కొంచెం నోరు మూయండి.
అదే విధంగా యెహెజ్కేలు తొమ్మిదో అధ్యాయము ఐదు నుంచి ఎనిమిది, యెహోవా రక్తదాహము చిన్నవాళ్ళేమి పెద్దవాళ్ళనేమి ముసలి వాండ్రులనేమి పసిపిల్లలనేమి కన్ని పిల్లలనేమి అందరినీ కత్తి వాతము హతము చేయుడి, అందరిని నాశనము చేయుడి, ఒక్కరిని కూడా విడిచిపెట్టొద్దు అని నా దయగల తండ్రి యెహోవా చెప్పి ఉన్నాడు.
ఇంకా నువ్వు ఎంత నైనా నువ్వు ఎంత బైబిల్ చదివినా కూడా నీలాంటి నీలాంటి పాస్టర్ మూలాన్న నాయనా నీలాంటి పాస్టర్ మూలాన్నే ఈ రోజు భక్తుల్ని వేలెత్తి చూపిస్తున్నారు నాయన. రా స్టీఫెన్ పాల్ గా బాబు, రా స్టీఫెన్ పాల్,
పాస్టర్ గారు మిమ్మల్ని
అరే నువ్వు
నీలాంటి
చూశాను నేను.
ఏమిటో నాయన, నువ్వు నాశనం అయిపోతావు.
నీలాంటి
నీకు ఎయిడ్స్ వస్తుంది, గనేరియా వస్తుంది, సిఫిలిస్ వస్తుంది.
అలాగే
ఒక దైవజనుని అరే అంటావురా దరిద్రుడా, దౌర్భాగ్యుడా.
నాయన నువ్వు నువ్వు సంవత్సరాలుగా మాట్లాడుతున్నావు కానీ
అరే మా పాస్టర్లు వచ్చంతా మీ నోట్లో పోస్తావురా, మీరు నాశనం అయిపోతారు రా దరిద్రుడా. మా పాస్టర్లు వచ్చ తాగండి రా మీరు. అన్న అరే అంటావురా పనికి మళ్ళీ పింజారి వెధవా.
అయ్యా రవి గారు ఉన్నారా? రవి గారు, రవి గారు, అయ్యా పాస్టర్ రవి గారు
అయ్యా
ఉన్నారా? రవి గారు
ఏమి నాయనా ఇంకేమైనా చెప్పలేనా?
పారిపోయినట్టున్నాడు.
అయిపోయి
భలే జరిగింది. అయిపోయా. రికార్డ్ అయిందండి?
ఆపేస్తున్నా. ఆ రికార్డ్ అయింది.
సూపర్. అట్లయితే.